అనగనగ రాగమతి శైలజనుండు, తినగ తినగ వేము తీయనుండు. సాధనమున పనులు సమకూర ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అన్నమడుగున తని కన్నంబు పెట్టగా భారవేయ దాన ఫలితమేమి? ధనికునంగున సంగు దానంబు వలెగాడే విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటల్ల కొదువ కాదు. కొంత అద్దమందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానముల కన్న నన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురిని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. అప్పులేని వాడ అధిక సంపన్నుడు, తప్పులేని వాడు ధరను లేడు, గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా విశ్వదాభిరామ వినురవేమ. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, గలను కాంచు లక్ష్మి కనుట లేదు, ఏలను భోగ్య భాగ్యమీ తిరుగాదోకో విశ్వదాభిరామ వినురవేమ. అల్ప బుద్ధి వానికి అధికారమిచ్చిన దొడ్డవారి నల్ల తొలగజేయు, చెప్పు తినది కుక్క చెరుకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బాల్కు నండముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడైన వాని కధిక భాగ్యము గల్గ దొడ్డవారి దొడ్డి తొలగగొట్టు, అల్పజాతి ముప్పు అధికుల నిర్గుణ విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమయ్యేలా, భాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఆపదలుగు వేల నరిసి బంధుల చూడు, భయము వేల చూడు బంటు తనము, పేద వేల చూడు పెండ్లాము గుణము విశ్వదాభిరామ వినురవేమ. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరిపోవు వాడు వెర్రివాడు, కుక్కతో కబట్టి గోదావరి దున విశ్వదాభిరామ వినురవేమ. ఆశ కన్న దుఃఖమతిశయంబుగలేదు, చూపు నిలుపుకున్న సుఖము లేదు, మనసు నిలుపుకున్న మరి ముక్తి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఆశ చేత మనుషుల ఆయువు గలవాళ్ళు తిరుగుచుండ్రు భ్రమను త్రిప్పలేక, మురికి బాండమందు ముసిరి నీగల భంగి విశ్వదాభిరామ వినురవేమ.
ఎచ్చువాని యొద్ద నీని వాడుండిన గచ్చువాని విసాగనీయుడు. కల్పతరు క్రింద గచ్చమున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరగనే నీరు మారు ముమ్మారు కాచి అదుకవచ్చు క్రమముగాను. మనసు విరిగనేమి మరి చేర్చరాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడి చెరచు వాడి వంశమెల్ల చెరుకు వెన్న పుట్టి చరపదాతి పెల్ల విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు గప్పు రంగు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు లేని కూర హీనంబు రుచులకు పప్పు లేని తిండి ఫలము లేదు. ఎప్పు లేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. ఊరు కొండ వీధి ఉనికి పశ్చిమ వీధి మోగ చింత పల్లె మొదటి ఇల్లు. ఎడ్డి రెడ్డి కులము ఏమని తెలుపదు విశ్వదాభిరామ వినురవేమ. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి ముప్పై తెలియలేడు ముప్పై ఏళ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమ. ఏలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. ఏమి గొచ్చి వచ్చెనేమి తగులుపోవు పొట్టవేల నరుడు గిట్టవేల. ధనము లేచడికేను తానే గుణెచ్చడికి విశ్వదాభిరామ వినురవేమ. ఓడు గొడుగు గలిగి గడ్డంబు పొడుగైన దాన గుణము లేత దాతయుగునే. ఏనుగు గొప్పదైన ఏనుగు పోలున విశ్వదాభిరామ వినురవేమ. ఓర్పు లేని
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.